Hi hello నమస్తే, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా మీరు మా ఛానల్ ద్వారా ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా అయితే చూడొచ్చు. అట్లాగే ఈరోజు వచ్చేసి మీకు నవాబుపేట ఏరియాలో ఒక న్యూలీ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. Ready to move. మనకు ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ అయితే ఉంటాయి. మనకు చూడొచ్చు మీరు thirty four thirty feet C C roads అయితే ఉంటాయండి. మంచి ప్రైమ్ లొకేషన్. అట్లాగే మెయిన్ రోడ్కి జస్ట్ ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే చాలా విశాలంగా ఇచ్చారు. లోపల కార్ పార్కింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు కార్ పార్కింగ్ ఏరియాలో చూస్తున్నారు అనమాట. చాలా బాగుంటుంది కార్ పార్కింగ్ ఏరియా అయితే ఫ్రీగా ఉంటుంది. అట్లాగే టోటల్గా సైట్ ఒకసారి చూద్దాం. సైట్ వచ్చేసి ఇరవై అంకణాల సైట్ అండి. ఇరవై అంకణాల సైట్లో మీకు పద్దెనిమిది అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుంది. బెడ్రూమ్స్ కావచ్చు, హాల్ కావచ్చు, చాలా స్పేషియస్గా ఉంటాయండి. ఇరుగ్గా కాకుండా ప్లేస్లో నీట్గా మంచి మెజర్మెంట్లో మీకు కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా జరుగుంది. లోపలంతా కూడా లోపల హాల్లో ఎంటర్ అయిన తర్వాత మీకు పిఓపి సీలింగ్ అయితే ఎక్సలెంట్గా డిజైన్ చేస్తున్నారండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం హాల్లో చూస్తున్నాం అనమాట. పిఓపి సీలింగ్, అట్లాగే మీకు ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్ ఫ్లోరింగ్ అండి. మీరు నీట్గా వీడియో చూడండి. మీకోసం ఎంతో నీట్గా కష్టపడి నీట్గా స్లో మోషన్లో తీసామన్నమాట వీడియో. మీ అందరికీ నీట్గా వీడియోలోనే అర్థమైపోవాలని నీట్గా అయితే తీసానండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. టూ బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అట్లాగే బయట కూడా కామన్గా మీకు ఒక బాత్రూమ్ అయితే ఇచ్చున్నారండి. ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్ టైటిల్తో ఉందండి. ఈ ప్రాపర్టీకి ఎటువైపు నుంచి కూడా మీకు వీధి పోట్లు కానివ్వండి, లేదంటే డిస్టర్బెన్స్ కానివ్వండి, క్రాస్గా ఉండి స్క్వేర్లో ఇల్లు కట్టడం కానివ్వండి, ఇట్లాంటివి ఏం లేవండి. ఉన్న ఇరవై అంకణాల స్థలంలో స్క్వేర్ బిట్లోనే మీకు ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. నీట్గా స్పేషియస్గా ఉంటాయి అన్ని రూమ్స్ కావచ్చు, బెడ్రూమ్స్ కా బెడ్రూమ్స్ కావచ్చు, హాల్ కావచ్చు, కార్ పార్కింగ్ దగ్గర నుంచి కూడా మీకు ప్రతి ఒక్కటి కూడా స్పేషియస్గానే ఉంటాయి లోపల చూస్తే. అట్లాగే ఈ ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే డిస్ప్లే మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుందండి. మీరు వచ్చినప్పుడు మా ద్వారా డైరెక్ట్ ఓనర్ తోటే బార్గింగ్ చేయొచ్చు. బార్గింగ్లో కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేసి మ్యాక్సిమం మీకు ప్రాపర్టీ ఇప్పించే ప్రయత్నం చేస్తామండి హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే మెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. దగ్గరుండి మీరు ప్రాపర్టీ అయితే చూడొచ్చు. ఇటువంటి మరిన్ని ప్రాపర్టీస్ నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో చూడాలనుకుంటే మమ్మల్ని మీట్ అవ్వండి. మా దగ్గర ఉండే ప్రాపర్టీస్ అన్ని కూడా మీరు దగ్గరుండి చూడొచ్చు. అట్లాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని చూస్తూ ఉండండి. మరిన్ని ప్రాపర్టీస్తో మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. True words and true real estate, Firoz F B properties, Nellore.